ఓం శాంతి. ఒకటి రెండు పంతొమ్మిది వందల ఎనభై. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. సూక్ష్మవతనంలోని కార్య వ్యవహారాలు. ఈరోజు బాప్దాదా విశేషంగా భావుక పిల్లలతో కలవటానికి వచ్చారు. ఎంత భావన ఉందో అంత భాగ్యవంతులుగా కూడా ఉన్నారు. భాగ్యవాన్ పిల్లలతో భాగ్య విధాత తండ్రి కలుసుకునేందుకు వచ్చారు. బాప్దాదా దగ్గర పిల్లలందరి భావన, స్నేహము మరియు సేవల పూర్తి చార్ట్ ఉంది. ఎలాగైతే పాత ప్రపంచంలోని సేనాధిపతుల వద్ద తన ప్రాంతపు మరియు సేనల చార్టు మరియు మ్యాప్ ఉంటుందో, అలా తండ్రి వద్ద కూడా ప్రతి సెంటరు మరియు ప్రతి సేవాదారుల చార్ట్ మరియు మ్యాప్ ఉంది. ఆ చార్టు ద్వారా అన్ని స్థానాలు మరియు సేవాదారులందరూ ప్రతి సమయంలో ఎలా సేవ చేస్తున్నారో ఆ పద్ధతి, వారి పురుషార్థ వేగము రెండింటిని ఒకే స్థానంలో కూర్చొని చూస్తున్నారు. మొత్తము రోజంతటిలో పిల్లలందరి స్థితులు స్పష్టంగా సాక్షాత్కారం అవుతూ ఉంటాయి. సూక్ష్మవతనంలోని కార్య వ్యవహారాలన్నీ ఏ శక్తితో జరుగుతాయి? ఉదాహరణకి ఇక్కడ అనేక భిన్న భిన్న సాధనాల ద్వారా కార్య వ్యవహారాలు జరుగుతాయి. సత్యుగంలో విశేషంగా అటామిక్ శక్తి ద్వారా జరుగుతాయి. సూక్ష్మవతనంలో కార్య వ్యవహారాలు ఎలా జరుగుతాయి, ఏ శక్తి ఆధారముతో జరుగుతాయో, ఎలా నడుస్తాయో తెలుసా? లైట్ ప్రకాశంగా ఉండే వతనం కనుక ఆ లైట్ వతనంలో కార్య వ్యవహారాలు ఎలా నడుస్తాయి? లైట్ ఆధారంతోనా లేక ఏ ఆధారంతో? ఈరోజు పేపర్లు చూశారు. ఈరోజు పిల్లలు ఇమర్జ్ అవుతూనే ఈ అనేక భిన్న కార్య వ్యవహారాలు ఎలా జరుగుతున్నాయి? కర్ణాటక వారు అపురూపమైన పిల్లలు కదా, అందువలన వారికి ముఖ్యంగా లోతైన రహస్యాలు వినిపించబడతాయి. కర్ణాటక సేవలో జంట హృదయ పుష్ప దాది, చంద్రమణి దాది, ఈ జంట చాలా బాగా కుదిరింది. చేసి చేయించే ఇద్దరి జంట బాగుంది. ఒకరేమో ప్రేమ స్వరూపులు, మరొకరు జ్ఞాన స్వరూపులు. ఒకరు ప్రేమ మరియు లాఫుల్, మరొకరు కేవలం లాఫుల్ అయినా కర్ణాటక పూల తోట బాగా ఫలీభూతమైంది. రకరకాల మంచి మంచి సేవాదారులు కూడా ఉన్నారు.
ఎలాగైతే డబల్ విదేశీలకు బాప్దాదా వారి విశేషతలు చూసి విశేష ప్రియ స్మృతులు ఇస్తారో, అలా భిన్న ధర్మాలలోకి పరివర్తన అయినా తమ ప్రాచీన ధర్మాన్ని గుర్తించుటకు మరియు స్వీకరించుటకు తీవ్ర పురుషార్థం చేస్తున్నారు. మెజారిటీ స్నేహము మరియు శాంతి ప్రాప్తుల ఆధారంతో తక్కువ సంశయ బుద్ధి కలవారిగా అవుతారు. ఇదే డబల్ విదేశీల విశేషత. ఈ విశేషత కారణంగా బాప్దాదా కూడా రిటర్న్ ప్రియ స్మృతులు తెలుపుతూ ఉన్నారు. అలా కర్ణాటక వారు కూడా భావన మరియు ప్రేమ ద్వారా సహజంగా తండ్రి వారిగా అవుతారు. స్నేహము కారణంగా అమాయకులైనారు. వాస్తవానికి నాలెడ్జ్ఫుల్గా కూడా ఉన్నారు, కానీ మొదట స్నేహము కారణంగా దగ్గరవుతున్నారు. తర్వాత జ్ఞానము విని ముందుకు వెళ్తారు. ఒక్కొక్క భూమి జ్ఞానము ఆధారంతో ముందుకొస్తుంది, తర్వాత స్నేహంలోకి వస్తారు. మరి కొంతమంది స్నేహంతో వచ్చి తర్వాత జ్ఞానం తీసుకుంటారు. అందుకే భోలానాథ్ తండ్రికి ప్రియమైన వారిగా అయ్యారు. అర్థమైందా? మీ అందరికీ మహత్వం ఉంది. మాకు భాష తెలియదు అని అందుకే వెనుక ఉన్నాము అని ఎప్పుడు అనుకోకండి. బాప్దాదాకు సదా సమీపంగా ఉన్నారు. బాప్దాదా భాషను చూడరు, మీ లోపల భావాన్ని చూస్తారు. సూక్ష్మవతనంలో కార్య వ్యవహారాలు ఎలా నడుస్తాయో మీరు వినిపించండి. దేని ఆధారంతో నడుస్తాయి? ఇక్కడైతే కరెంట్ పోతే మీరు ఇతర సాధనాల ద్వారా పనులు నడిపిస్తారు కదా. ఇక్కడైతే జనరేటర్ ద్వారా కరెంట్ వస్తుంది. అక్కడ ఏముంది? ఏ శక్తి ద్వారా పనులు జరుగుతాయి? ఆకారము సాకారాన్ని ప్రేరేపిస్తుందా లేక సాకారము ఆకారాన్ని ప్రేరేపిస్తుందా? ఎలా కార్య వ్యవహారాలు నడుస్తాయో చెప్పండి. విశేషంగా సూక్ష్మవతనంలోని కార్య వ్యవహారాలు శుద్ధ సంకల్పాల ఆధారంతో నడుస్తాయి. బ్రహ్మ సంకల్పంతో సృష్టి రచింపబడింది అని గాయనముంది. అలాగే ఇక్కడ కూడా సంకల్పం చేస్తూనే ఇమర్జ్ అవుతారు. మర్జ్ మరియు ఇమర్జ్ అంటే ప్రత్యక్షం అవ్వడం, గుప్తం అవ్వడం ఆటగా ఉంటుంది. రూపురేఖలు సైగలుగా ఉంటాయి. కానీ విశేషంగా ఆకారి ఫరిస్తా రూపాల వ్యవహారం మనోబలము అనండి లేక సంకల్ప బలం అనండి, దీని ఆధారంతో నడుస్తుంది. బాప్దాదా సంకల్పాల స్విచ్ ఆన్ చేస్తూనే అందరూ కనబడతారు, ఇమర్జ్ అవుతారు. ఇక్కడ కార్య వ్యవహారాల వరకు వైర్లెస్ ద్వారా చాలా దూర దూరాల పనులు చేస్తారు. కానీ అక్కడ మూడు లోకాల వరకు వైస్లెస్ నిర్వికారి శక్తి ద్వారా సంబంధము జోడించవచ్చు అని వినిపించాను కదా. బుద్ధియోగం పూర్తి స్వచ్ఛంగా ఉండాలి. సూక్ష్మవతనం వరకు సంకల్పాలు చేరుట కొరకు సూక్ష్మ సర్వ సంబంధాల సారవంతమైన స్మృతి ఉండాలి. తండ్రితో సర్వ సంబంధాలు కలిగి ఉండాలి, అలా గుర్తు చేసుకోవాలి. ఇవి అన్నింటికంటే శక్తివంతమైన తీగలు. దీని మధ్యలో మాయ ప్రవేశించలేదు. అక్కడ పరంధామంలో అయితే బాప్దాదా వద్ద చాలా ప్రకాశం ఉంటుంది. ఈ ప్రపంచం వలె కాదు. సూక్ష్మవతనంలో కూడా అంతే. కరెంటు పదే పదే అప్పుడు వెళ్ళిపోతూ ఉంది బాబా చెప్పేటప్పుడు. పూర్తి కల్పంలో సూక్ష్మవతనం ఈ సమయంలోనే ఇమర్జ్ అవుతుంది. అందువలన సూక్ష్మవతనపు శాంతి కూడా ఇప్పుడే ఉంటుంది. మరలా మీ కొరకు స్వర్గపు శాంతి లేక ఆనందం ఉంటుంది. ఇక్కడే కూర్చొని సూక్ష్మవతనాన్ని అనుభవం చేయగలరా? అనుభవం అయితే పిల్లలే చేస్తారు. ఈ వతనం పిల్లల కొరకే. ఇక ఏ ఆత్మలు కూడా సూక్ష్మవతనాన్ని అనుభవం చేయలేరు. ఎందుకంటే బ్రహ్మ మరియు బ్రాహ్మణులకే సంబంధం ఉంది. భక్తులు కేవలం ఏదో ఒక విశేష దృశ్యాన్ని సాక్షాత్కారం చేసుకోగలరు. కానీ సూక్ష్మవతనం మన ఇల్లు. బ్రహ్మ తండ్రి స్థానం ఉంటే అంటే బ్రహ్మ తండ్రి స్థానం అది సూక్ష్మవతనం. అది మీ స్థానం కూడా. సూక్ష్మవతనపు పద్ధతుల విచిత్ర అనుభవం, కలయిక అనుభవం, ఆహ్లాదపరిచే అనుభవం బ్రాహ్మణులే చేయగలరు. విదేశీయులు కూడా కూర్చొని మురళి వింటున్నారు. ఈరోజు డబల్ విదేశీయుల సంకల్పాలు తండ్రి దగ్గరికి చేరుతూ ఉన్నాయి. క్రింద ఉన్న మీరు తండ్రి ముందే ఉన్నారు. అందుకే డబల్ విదేశీయులకు బాప్దాదా విశేషమైన ప్రియ స్మృతులు తెలుపుతూ ఉన్నారు. దీనితో పాటు నలువైపులా ఉన్న పిల్లలు దూరంగా ఉంటున్న సంకల్ప శక్తితో తమను సమీపంగా అనుభవం చేస్తున్నారు. వారిలో కర్ణాటక నివాసులకు కూడా ముఖ్యంగా ప్రియ స్మృతులు. మధువనం వారంటే వంట ఇంట్లోని వారు కనుక హృదయవాసులు. వేడివేడిగా మధుబన్ వారికి లభిస్తుంది. సేవలో అలసిపోని వారై మంచి ఉదాహరణ ఇస్తున్నారు. మెజారిటీ నిద్రాజీత్ గుణమును కూడా బాగా చూపిస్తున్నారు. రాత్రిపూట నిద్రను కూడా వదిలి సేవలో మంచి సహయోగులుగా ఉన్నారు. అవునండి, సరేనండి అనే పాత్రను అభినయిస్తున్నారు, హాజీ పాత్రను. అందుకే మధుబన్ సేవాదారులు నెంబర్ వారు సేవలో నిరూపణ ఇచ్చే వారికి విశేష ప్రియ స్మృతులు మంచిది. పిల్లలందరికీ బాప్దాదా ప్రియ స్మృతులు మరియు నమస్తే. పార్టీలతో కలయిక. సఫలతకు ఆధారం భిన్నత్వం.
అందరూ సదా తమ విశ్వ కళ్యాణకారి స్టేజ్పై స్థితమై సేవా పాత్రను చేస్తున్నారా? విశ్వ కళ్యాణకారులు అంటే అనంతమైన సేవాదారులు, ఎలాంటి హద్దులోకి రారు. విశ్వము అనంతమైనది కనుక విశ్వ సేవాధారి అనగా అనంతమైన స్థితిలో ఉండేవారు. విశ్వ కళ్యాణకారులు సదా సేవ చేస్తున్న భిన్నంగా తండ్రికి ప్రియంగా ఉంటారు, అతీతంగా ప్రియంగా. సేవలో కూడా లేకుండా ఉండేవారు. సేవపై ఆకర్షణ కూడా బంగారు సంకెళ్ళే. ఈ బంధనం కూడా బేహద్దు నుండి హద్దులోకి తెస్తుంది. అందుకే సదా సేవలో అతీతంగా మరియు తండ్రికి ప్రియంగా అయి నడవండి. ఇలాంటి స్థితిలో ఉండువారు సదా సఫలతామూర్తులుగా ఉంటారు. న్యార మరియు ప్యారాగా అవ్వడమే సఫలతకు సహజ సాధనం, అతీతంగా ప్రియంగా కావటం. ఎక్కడైనా సఫలతలో లోపముంటే దానికి కారణం మీరు వాటి నుండి భిన్నంగా కావడంలో లోపమే. న్యార అంటే అతీతంగా అంటే దేహ స్మృతి కూడా లేకుండా భిన్నంగా, ఈశ్వరీయ సంబంధపు ఆకర్షణ కూడా అతీతంగా మరియు ఈశ్వరీయ సేవలో సాధనాల పట్ల కూడా న్యారాగా అతీతంగా. ఇలాంటి భిన్నత్వం తగ్గినప్పుడు సఫలత తగ్గిపోతుంది. కనుక సదా ఇలాంటి సఫలతామూర్తిని అని భావిస్తున్నారా, లేక స్వయాన్ని చిన్నవారము అని అనుకుంటున్నారా? ఏదైనా ఆదేశం లభించినప్పుడు దాన్ని ప్రాక్టికల్లో తెచ్చే సమయంలో చిన్నవారము అని తెలుసుకొనుట సరి అయినదే. అయితే సేవ చేయడంలో చిన్నవారు అనుకోకూడదు, పెద్దవారై సేవ చేయాలి. ఆదేశమిచ్చు సమయంలో స్వయాన్ని చిన్నవారము అని భావిస్తే సదా సఫలత లభిస్తుంది. పెద్ద అంటే బేహద్దు వృత్తి కలవారు. అందరూ సంతుష్టంగా తృప్తిగా ఉన్నారా? ఏ మాట అయినా మనసులోకి వస్తే దాన్ని వినిపించుటకు ఆలోచించకండి. కానీ వినిపించిన తర్వాత పెద్దల ఆదేశం ప్రకారం నడిచేందుకు సదా సిద్ధంగా ఉండాలి. వినిపిస్తే మీ బాధ్యత సమాప్తమై పెద్దలు బాధ్యులుగా ఉంటారు. అందుకే వినిపించుట తప్పనిసరి. దానితో పాటు ఆజ్ఞ అనుసారంగా తప్పకుండా నడుచుకోవాలి. ఏ మాటను కూడా లోపల ఉంచుకోకండి. వినిపించి తేలికైపోండి. లేదు అంటే లోపల ఏమైనా ఉంటే సేవలో స్వఉన్నతిలో అది పదే పదే విఘ్నరూపం అవుతుంది. అందుకే తేలికగా ఉండుట కూడా తప్పనిసరి. ఆజ్ఞ లభిస్తే దాన్ని అమలుపరచి తేలికైపోవాలి. అందుకు విశేషంగా ఏ శక్తి కావాలి? స్వయాన్ని పరివర్తన చేసుకునే శక్తి. పరివర్తన చేయు శక్తి ఉంటే ఎక్కడ ఉన్నా సఫలత లభిస్తుంది. సదా స్వపరివర్తన అవ్వాలి అనే లక్ష్యం ఉంచుకోండి.
ఇతరులు మారితే నేను మారుతాను అని కాదు, ఇతరులు మారని లేక మారకపోని నేను మారాలి, అందులో నేనే అర్జునుడుగా కావాలి. ఇతరులు అర్జునులు కావాలి అని కాదు, సదా స్వపరివర్తనలో నేను మొదట, ఇందులో నేను మొదట చేస్తే అన్నింటిలో మొదటి నెంబర్గా అవుతాను. స్వయాన్ని మోల్డ్ చేసుకున్నట్టే రియల్ గోల్డ్గా అవ్వడం. ఇతరులను మోల్డ్ చేయడం అంటే మిక్స్ గోల్డ్గా, రోల్డ్ గోల్డ్గా అవ్వడం. కావున అందరూ రియల్ గోల్డ్ అయ్యారా? మిమ్మల్ని మీరు మలుచుకుంటూ ఉన్నారా? రియల్ గోల్డ్కు విలువ ఉంటుంది, కల్తీకి విలువ తక్కువగా ఉంటుంది. కనుక సదా స్వయాన్ని రియల్ గోల్డ్ స్థితిలో ఉంచుకోండి. పుట్టుక నుండే విశేషంగా ఏ బలహీనతను తాకని వారు, వారు జన్మతోనే వైష్ణవులు. కొందరు పిల్లలు జన్మతోనే సాత్విక సంస్కారవంతులుగా ఉంటారు, కొందరు రజోగుణం నుండి సాత్వికులుగా అవుతారు, కొందరు తమో గుణం నుండి రజోగుణీలుగా అవుతారు, కొందరు మూడింటిలో కలిసి నడుస్తారు. జన్మతోనే వైష్ణవులు అంటే సదా సురక్షితులు. ఫస్ట్ గ్రూప్ వారితో బాబా మాట్లాడుతూ ఉన్నారు. త్రికాలదర్శి స్టేజ్లో స్థితులైతే వ్యర్థ ఖాతా సమాప్తమవుతుంది. అందరూ స్వయాన్ని పదమాపదం భాగ్యశాలురుగా భావిస్తూ ప్రతి సంకల్పము మరియు కర్మ చేస్తున్నారా? శ్రేష్ఠ సంకల్పము, మాట మరియు కర్మతో పాటు వ్యర్థము మరియు సమర్థము రెండు కలిసి ఉండుట లేదు కదా. ఇప్పుడిప్పుడే వ్యర్థము, ఇప్పుడిప్పుడే సమర్థం, ఇలాంటి ఆటలు నడవడం లేదు కదా. ఒక్క సెకండ్ వ్యర్థం వలన పదమాల నష్టం వాటిల్లుతుంది. సమర్థం వలన, శ్రేష్టత వలన ఒక్క సెకండ్లో పదమాల సంపాదన జరుగుతుంది. ఒక్క సెకండ్ వ్యర్థం కూడా సంపాదనలో చాలా నష్టం కలిగిస్తుంది. ఎలా సంపాదన ఖాతా జమ అవుతుందో అలా నష్ట ఖాతా కూడా జమ అవుతుంది. నష్ట ఖాతా ఎక్కువైతే అందులో సంపాదన కనిపించకుండా పోతుంది. కావున వ్యర్థం సమాప్తమైపోయిందా లేక ఇప్పుడు కూడా ఉందా? త్రికాలదర్శి స్టేజ్లో స్థితమైతే వ్యర్థం సహజంగా సమాప్తం అవుతుంది. త్రికాలదర్శి స్టేజ్ కంటే క్రిందికి వచ్చి ఏకకాలదర్శిలై కర్మ చేస్తే ఇప్పుడు మాత్రమే చూస్తూ వ్యర్థం అవుతుంది. కనుక మీరు ఎవరైనారు? త్రికాలదర్శుల లేక ఏకకాలదర్శుల? సదా త్రికాలదర్శి స్థితిలో స్థితమై ఉంటే సఫలతామూర్తులవుతారు. అర్థమైందా? ఎవరు సదా అచల్గా, అడోల్గా, స్థిరంగా ఉండి శ్రేష్ఠ పాత్ర నటిస్తున్నారో వారిని విశేష పాత్రధారులు అని అంటారు. మీరు విశేష పాత్రధారులా లేక సాధారణమైన వారా?
విశేష పాత్రధారుల విశేష గుణం స్వసేవ మరియు విశ్వసేవ రెండింటి బ్యాలెన్స్. రెండవ గ్రూప్తో దేహము దేహ సంబంధీకుల స్మృతి నుండి నిర్మోహులుగా కండి. పాత ప్రపంచంలో ఉంటూ స్వయాన్ని సంగమయుగ బ్రాహ్మణులము అని భావించి నడుస్తున్నారా? సంగమయుగ బ్రాహ్మణులు కలియుగ సృష్టి నుంచి దూరమైపోయారు. అందుకే వారి కళ్ళు పాత ప్రపంచం వైపు ఎప్పుడూ వెళ్ళవు. పాత విశ్వము, పాత దేహము లేక సంబంధాలు ఏ వైపు కూడా ఆకర్షణ ఉండరాదు. ఎలాగైతే ప్రభుత్వపు పాస్పోర్ట్ లేకుండా ఎవరైనా ఇతర దేశానికి వెళ్తే బందీలైపోతారో, అలా ఇక్కడ కూడా తండ్రి అనుమతి లేకుండా వెళ్ళారు అంటే మాయ తన బందీలుగా చేసుకుంటుంది. ఎప్పుడూ దేహ సంబంధపు స్మృతి అయితే రాదు కదా. నిర్మోహులుగా అయ్యారా? ఏ కొంచెం మోహమున్నా ఎలా ముసలి మొదట కొద్దిగా పట్టి తర్వాత పూర్తిగా లాక్కుంటుంది, అలా మాయ కూడా పూర్తిగా మింగేస్తుంది. అందుకే కొద్దిగా కూడా మోహం ఉండరాదు, సదా నిర్మోహిలుగా ఉండండి. మూడవ గ్రూపుతో సేవాధారి అన్నయ్యలు అక్కయ్యలతో అనేక జన్మలకు జమ చేసుకుని వెళ్తున్నారా? మధువనం అంటే వరదాన భూమి. వరదాన భూమి నుండి వరదానాల జూలె నింపుకొని వెళ్తున్నారా? అనేక జన్మలకు జమ చేసుకున్నారా? ఇక్కడి వాతావరణం, మధుబన్ వాతావరణం, ఇక్కడి అనుభవం సదా తోడు ఉంచుకుంటారా? లేక ఒక సంవత్సరము లేక అర్ధ సంవత్సరం వరకే ఉంచుకుంటారా? సదా ఇదే వాయుమండలాన్ని స్మృతిలో ఉంచుకొని స్వయాన్ని సమర్థులుగా చేసుకోండి. వాతావరణం ఎలా ఉన్నా స్మృతి సమర్థత ఉంటే వాతావరణాన్ని పరివర్తన చేసేస్తారు. ఇలాంటి మహావీరులై వెళ్తున్నారు కదా. లేక కొద్ది సమయం తర్వాత మాయ వచ్చింది అని వ్రాస్తారా? వాయుమండలాన్ని మార్చేవారా లేక వాయుమండలంలో మారేవారా? అందరూ మహావీరులై తమ సాంగత్యపు రంగు ఇతరులకు కూడా ఉంటే ఎక్కడికి వెళ్ళినా అక్కడ వెలిగే జ్యోతిలాగా పనిచేస్తారు. సదా మేల్కొని ఇతరులను కూడా మేల్కొలుపుతారు. నాలుగవ గ్రూపు విదేశీ అన్నయ్య అక్కయ్యలతో అందరూ స్వయాన్ని లైట్ హౌస్గా భావిస్తున్నారా? అందరికీ దారి చూపడమే లైట్ హౌస్ పని. కావున లైట్ హౌస్ లేక మైట్ హౌస్ అయ్యి వెళ్తున్నాము మధుబన్ నుండి మా స్థానాలకు అని భావిస్తున్నారా? ఎలాంటి వెతికి ఆత్మలకైనా సహజంగా యథార్థ గమ్యాన్ని చూపేందుకు వెళ్తున్నారు. అందుకు విశేషంగా రెండు మాటలు గమనంలో ఉంచుకోవాలి. ఒకటి, సదా పరిశీలన శక్తిని ధారణ చేసి ఆత్మల కోర్కెలను గుర్తించాలి.
నాడిని తెలిసిన వారినే యోగ్య డాక్టర్ అని అంటారు. కావున పరిశీలనా శక్తిని సదా ఉపయోగిస్తూ ఉండాలి. రెండు, సదా తమ వద్ద సర్వ ఖజానాల అనుభవాన్ని స్థిరంగా ఉంచుకోవాలి. సర్వ ఖజానాల అనుభవీలు ఇతరులకు కూడా సహజంగా అనుభవం చేయిస్తారు. సదా ఈ లక్ష్యం ఉంచుకోండి. వినిపించడం కాదు, అనుభవం చేయించాలి. కనుక సర్వ అనుభవీ మూర్తులై వెళ్తున్నారా? అనుభవీ మూర్తులుగా అవ్వాలి, స్పీకర్లుగా కేవలం చెప్పేవారిగా కాదు. సర్వ సంబంధాలు, సర్వశక్తులు అన్నింటి అనుభవం ఉండాలి. కావున టైటిల్ మీకేమవుతుందప్పుడు? శక్తుల అనుభవపు బిరుదు మాస్టర్ సర్వశక్తివంతులు. గుణాల అనుభవపు టైటిల్ సర్వగుణమూర్తి. సర్వ సంబంధాల అనుభవి టైటిల్ సర్వుల స్నేహిలు. కనుక ఎన్ని టైటిల్స్ అయ్యాయి? ఈ టైటిల్స్ అన్నీ తీసుకొని వెళ్తున్నారు కదా, తీసుకొని వెళ్తున్నారా? ఎలాగైతే ఆ జ్ఞానాన్ని చదివేవారు లేక ఏదైనా డిపార్ట్మెంట్లో పని చేయువారు మెడల్స్ తీసుకొని వెళ్తారో, అలా మీకెన్ని మెడల్స్ లభించాయి? అందరూ మెడల్స్ తీసుకున్నారా? ఎన్ని ఎక్కువ మెడల్స్ ఉంటాయో అంత అందరి అటెన్షన్ ఉంటుంది కదా. వీరు సర్వప్రాప్తి స్వరూపులు అని వారి మస్తకంలో, కళ్ళల్లో కనిపించాలి. ఇలా తయారై వెళ్తున్నారా? అచ్చా, ఓం శాంతి.